అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. సీసపద్యం రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, తెనాలి. పోరాడితే నీకు పోవునదేముంది, అలవి కానట్టి సంకెలలు తప్ప. అంబేద్కరిజమును ఆచరించగ నీకు పోవునదేముంది, ముప్పు తప్ప. ధైర్యము చూపితే తరుగునదేముంది, పట్టి బాధించెడు భయము తప్ప. ఎదురాడుచో నీకు చెదరునదేముంది, ముదిరిపోయిన ఎట్టి బెదురు తప్ప. వడిగ పోరాటమును జేయ అడుగు కదుపు, శ్రేష్ఠ మార్గము సాధించ చేయి కలుపు. కులపు కుడ్యాలు కూల్చగా బలము చూపు, ప్రధితు అంబేద్కరాఖ్యుని బాట పట్టు.